హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే ఒక స్పెషల్ ఉందండి. ఈ పచ్చని పొలాల మధ్యలో, అంటే ప్రతిరోజు వస్తానే ఉన్నాం, కాకపోతే ఏదన్నా ఛాలెంజ్ చేస్తే బాగుంటుంది అంటే నాకు ఒక థాట్ ఉండే. ప్రతిరోజు ఇలా చాలామంది లేడీస్ వస్తూనే ఉంటారు ఇక్కడ వాకింగ్కి అయితే. కాకపోతే నేను ఇంకెవరిని కూడా అడగలేదు, వాళ్ళ ఇష్టం అది. ఇంకా నాకు ఎలా అనిపించిందంటే రోజు ఒక గేమ్ పెట్టుకుంటే బాగుంటుందేమో లేడీస్ అనేది అనే ఆలోచన నాకుంది. ఎందుకంటే పొద్దునంతా ఇంట్లో పనులతోటి సఫర్ అవుతూ ఉంటారు. సరదాగా ఇలా వచ్చినప్పుడు రోజు ఒక గేమ్ అలా ఆడుకుంటే మైండ్ అంతా రిలీఫ్ అవుతుంది కదా. నాకు ఆలోచన అయితే ఉంది. చాలామంది లోకల్ వాళ్ళు చూస్తూనే ఉంటారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. లేడీస్ మాత్రం ఇక్కడ ఆడుకుందాం రోజు ఒక చిన్న గేము. అసలు విషయం ఏంటంటే ఈరోజైతే ఒక చిన్న ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం. నేను ఇగో స్రవంతి ఇద్దరమైతే ఒక చిన్న ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఆ ఛాలెంజ్లో మరి ఎవరు విన్ అవుతారో, విన్ అయిన వాళ్ళకి విన్ అయిన వాళ్ళు రేపు రేపు పెట్టుకునే ఛాలెంజ్కి వాళ్ళు తీసుకురావాలన్నమాట ఫుడ్ ఐటమ్.
తీసుకొద్దాం. ఎవరు విన్ అయితే వాళ్ళు.
ఓకేనా? ఎవరు విన్ అయితే వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్?
యాక్చువల్గా అది అక్క ఫేవరెట్, చూద్దాం.
నా ఫేవరెట్ లేండి. అదేంటనేది ఇంకా ఆలస్యం చేయకుండా చూసేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటామండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు ఒక మంచి మోటివేషన్ లాగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేస్తాం మేము. అది ఏంటి అసలు, ఏ దేంతో చేయబోతున్నాం అనేది కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. తప్పకుండా వీడియో పూర్తిగా చూడి మాకు చూసి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంకా అసలు దేంతో ఛాలెంజ్ చేస్తున్నాం అంటే మా కాలనీలో కొత్త షాప్ అయితే పెట్టిరు. కొత్త షాప్లో ఫస్ట్ ఓపెనింగ్ చేశాను అనమాట. లడ్డూల బాక్స్ వెళ్ళా. అసలు అక్కడ లడ్డూలు ఉంటాయి అనుకోలేదు. వేరే ఏదైనా ఐటెం తీసుకొని చిన్నగా ఛాలెంజ్ చేద్దాం అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళగానే లడ్డు బాక్స్ ఉందండి. ఇంకా లడ్డూలు అయితే తీసుకున్నా. అయితే ఇక స్టార్ట్ చేస్తాం ఛాలెంజ్ అయితే మేము. ఎన్ని లడ్డూలు ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పన్నెండు లడ్డూలు ఉన్నాయి.
పన్నెండు
పన్నెండు లడ్డూల్లో రెండు పక్కకు పెడదాం మా అమ్ముల కోసం అండి. సరే, చెరి నాలుగు ఛాలెంజ్ పెట్టుకుందాం. ఏ చెరి నాలుగు ఛాలెంజ్ పెట్టుకుందామే. చూడండి ఫ్రెండ్స్, మరి ఇన్నంటే మరి ఒకేసారి అంటే మళ్ళీ హెల్త్ ప్రాబ్లం తట్టుకోలేము, దగ్గొస్తుంది. సరే, చెరి నాలుగు లడ్డూలు. నువ్వు నవ్వుమాకి నాలుగు లడ్డూలు ఎక్కువ కాదు, ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం. ఖుషి పాప వీడియో తీస్తుంది కాబట్టి స్టార్ట్ చేస్తుంది. నువ్వు స్టార్ట్ అని చెప్తే మేము స్టార్ట్ చేస్తాం. చెరి నాలుగు లడ్డూలు ఎవరు ఫస్ట్ తింటారో ఇందులో గెలిచిన వాళ్ళు మాత్రం రేపు చిన్న ఛాలెంజ్ అయినా సరే రేపు ఛాలెంజ్కి వాళ్ళే తీసుకురావాలి ఏదైనా సరే. ఏంటి నవ్వుతున్నావు?
లడ్డూలు కదా అందుకే నవ్వుతున్నా.
ఆహా, ఓకేనా? ఖుషి పాప స్టార్ట్ చేయమ్మా.
One two three start.
పెద్దమ్మకి ఇష్టమని స్పీడ్గా తినేస్తుంది.
వాటర్ కూడా తెచ్చుకోలేదు.
ఇంకా రెండే ఉన్నాయి, చెరొక్కటి. నవ్వుడు ఆపేసి తిని ముద్దు. సో నమ్ములండి. టై
అయిపోయింది అయిపోయింది నా నాదైతే అయిపోయింది ఫ్రెండ్స్.
మమ్మీ ఇంకా నములుతుంది.
నేను సెకండ్.
అయిపోయింది. ఓకేనా?
పెద్దమ్మ విన్ అయింది.
నేనే విన్ అయ్యాను, మా చెల్లి ఇద్దరం విన్ అయినాం కొద్ది తేడాతోటి. ఓకేనా ఫ్రెండ్స్? మరి రేపు ఛాలెంజ్కి రేపు ఛాలెంజ్ మా చెల్లె. ఏ ఛాలెంజ్ అయినా సరే, అది చిన్న ఛాలెంజ్ అయినా సరే, రేపు ఛాలెంజ్లో ఏంటిది అనేది రేపు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేనే విన్ అయ్యాను. లడ్డూలు నిజంగా అండి ఎంత ఇష్టమైందైనా కూడా ఫాస్ట్గా తినలేము, ప్రాణం మీదకి మింగిన అనమాట నేను ఇప్పుడు వాటిని. ఓకేనండి, నేనైతే గెలిచిపోయినా. రేపు ఛాలెంజ్ ఏంటనేది రేపు షార్ట్ వీడియోలో చెప్తుంది, ఇప్పుడైతే రిలీజ్ చేయమన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇంకా అంటే ఇవే కాదు, ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా మీరు ఇచ్చే సపోర్ట్ తోటి ముందుకు తీసుకురాగలుగుతాం. బాయ్ అండి.
బాయ్.